అరవై ఎనిమిది లక్షలు అప్పు చేసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తే సీతంపేట ITDA అధికారులు నన్ను నిలువునా ముంచేశారని, నాకు ఇవ్వాల్సిన డబ్బులు చీటింగ్ చేసి వేరే వ్యక్తి అకౌంట్లో జమ చేసి మోసం చేశారని, చేసిన అప్పులు తీర్చలేక ఆత్మహత్యే శరణ్యమంటున్న srikakulam జిల్లా నరసన్నపేట నియోజకవర్గం సారవకోట మండలం మదనాపురం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ ప్రతినిధి కోనారి సింహాచలం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గద్దెనెక్కిన నుండి నేటి వరకు వీరి పాలనలో అక్రమాలకు, అన్యాయాలకు, దోపిడీలకు అడ్డు అదుపు లేకుండా పోతుందనే చెప్పాలి. ఇదే కోవలో srikakulam జిల్లా సారవకోట మండలం మదనాపురం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ ప్రతినిధి యాదవ కులానికి చెందిన గుత్తేదారు కోనారి సింహాచలం ఇటీవల అధికార పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరడం ITDA అధికారులకు మింగుడు పడలేదు. దీంతో సగం పనులు చేసి ఉన్న గుత్తేదారు సింహాచలంను తప్పించి అధికార పార్టీకి చెందిన వెలమల కుమార్ అనే వ్యక్తిని గుత్తేదారుగా నియమించి తమ రాక్షస ప్రవృత్తి చాటుకున్నారు. ఈ విషయమై గుత్తేదారు సింహాచలం కోటబొమ్మాలి ఎన్టీఆర్ భవన్ టీడీపీ కార్యాలయంలో తనకు జరిగిన అన్యాయంపై విలేకరుల సమావేశంలో కన్నీరు మున్నీరయ్యారు. తాను తన పంచాయతీలోని గ్రామాలను అభివృద్ధి చేయడమే మహాభాగ్యమని భావించి తన పేదరికాన్ని లెక్క చేయకుండా లక్షల మేర అప్పులు చేసి దంత నుంచి జలారి వరకు సుమారు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల రహదారి నిర్మాణానికి పూనుకున్నాడు. ITDA నిధులు ఒక కోటి అరవై ఐదు లక్షల మంజూరై రోడ్డు నిర్మాణానికి డిసెంబర్లో ఉత్తర్వులు జారీ అవడంతో పనులను ప్రారంభించాడు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై ఐదు నాటికి ముప్పై తొమ్మిది పాయింట్ పదకొండు లక్షల మేర పనులను పూర్తి చేశాడు. దీంతో ఇంజనీరింగ్ అధికారులు పన్నెండు లక్షలు తన ఖాతాలో జమ చేసి ఎంబుక్లో నమోదు చేసినట్లు వివరించారు. ఇంతలో తాను వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరానని, ఈ నా నిర్ణయాన్ని మహా అపరాధంగా భావించిన ఇంజనీరింగ్ అధికారులు రాజకీయ నాయకుల కుయుక్తులతో నన్ను గుత్తేదారుగా తొలగించి వెలమల కుమార్ అనే వ్యక్తిని గుత్తేదారుగా నియమించి అతని ఖాతాకు ఇరవై ఒక్క లక్షలు జమ చేశారని, గత నెల ఇరవైన అతను పనులు చేసినట్టు ఎంబుక్లో నమోదు చేశారని పేర్కొన్నారు. ఈ అన్యాయమై నేను మార్చి నెల ఇరవై నాలుగున సారవకోట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని పేర్కొన్నారు. డిఈ సింహన్న, ఈఈ సింహాచలంలు నిందితులుగా ఆ ఫిర్యాదులో పేర్కొన్నానని వివరించారు. ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ప్రభుత్వ అధికారులు మాత్రం న్యాయం వైపే నిలబడాలని, పార్టీల పరంగా గుత్తేదారుల్ని మార్చుకుంటూ పోతే అది రాజ్యాంగాన్ని అవహేళన చేసినట్లేనని పేర్కొన్నాడు. గ్రామాన్ని అభివృద్ధి చేసి అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న నాకు రావాల్సిన సుమారు యాభై ఆరు లక్షల రూపాయల బకాయిలు వెంటనే చెల్లించకపోతే ఆత్మహత్యే శరణ్యమని విలపించాడు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నా ఖాతాకు బకాయి సొమ్ము జమ చేయకపోతే రానున్న ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే అధికారులకు శంకరగిరి మాన్యాలు తప్పవని హెచ్చరించాడు. ఈయన వెంట టీడీపీ నాయకులు పట్టుపురం ఇన్ఛార్జ్ బొడ్డాపు రాంబాబు, కోటబొమ్మాలి మాజీ సర్పంచ్ దేవాది సింహాద్రమ్మ, అక్కురాడ సురేష్లు ఉన్నారు.
అందరికీ నమస్కారం. మా శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం మదనాపురం గ్రామం, మదనాపురం పంచాయతీ. నా పేరు కోనారు సింహాచలం, ఎక్స్ సర్పంచ్ పదినేది కోనారు సింహాచలం. నేను రెండు వేల ఇరవైలో మాది ఐటీడీఏ పరిధి, ఎస్టీ జలారి నుంచి దంత ఉయ్య మదనాపురం రోడ్డు కోటి అరవై ఐదు లక్షలు శాంక్షన్ అయింది. రెండు వేల ఇరవైలో వర్క్ చేశాను. రెండు వేల ఇరవైలో వర్క్ చేసిన తర్వాతన రెండు వేల ఇరవై ఒకటిలో రికార్డ్ అయింది. కరోనా ఆ టైంలో కరోనా స్టార్ట్ అయింది. కరోనా కారణంగా కొంతవరకు బిల్లు ఆగింది. రెండు వేల ఇరవై రెండులో నాకు ఎంబుక్ రికార్డ్ చేసి బిల్లు ఇచ్చారు. ఫస్ట్ బిల్లు ఐదు లక్షల డెబ్బై డెబ్బై ఏడు వేల రూపాయలు ఇచ్చారు. రెండో బిల్లు రెండో బిల్లు ముప్పై తొమ్మిది లక్షలు రికార్డ్ చేశారు. ముప్పై తొమ్మిది లక్షల్లోన ఎం ముప్పై తొమ్మిది లక్షలు రికార్డ్ చేసి నాకు ఎంబుక్ ఇచ్చారు. ఐటీడీలో సీతంపేట వెళ్ళి తెచ్చాను. ఆ ఐడి ఇచ్చిన తర్వాత అప్పుడు వెండర్ ఐడి నా పేరు మీద రికార్డ్ అయ్యింది. ఆ వెండర్ ఐడికి మార్చడానికి నేను ఎన్ఆర్జీఎస్ ఆఫీస్కి వెళ్ళాను, సారవకోట ఎన్ఆర్జీఎస్ ఆఫీస్కి. దాంట్లో నెట్లో కొట్టగాన కోటి అరవై ఐదు లక్షలది పదిహేను లక్షలకి లిమిట్ అయిపోయింది. ఆ పదిహేను లక్షల్లోన వీళ్ళు ఏం చెప్పారంటే అధికారులు, వర్క్ లిమిట్ అయిపోయింది, నీకు ముప్పై నీకు ముప్పై రెండు ముప్పై తొమ్మిది లక్షలు రాదు, ఏడు లక్షల రూపాయలు నీకు అమౌంట్ వస్తుంది, తొలి ఐదు లక్షల డెబ్బై వేలు ఇచ్చాం కాబట్టి నీకు ఇక ఏడు లక్షలు వస్తుందని చెప్పారు. ఆ ఏడు లక్షల రూపాయలు నా పేరున బిల్లు పెట్టారు. బిల్లు పెట్టిన తర్వాతన ఆ బిల్లు అయిపోయింది. ఆ బిల్లు అయిపోయిన తర్వాతన కోటి అరవై ఐదు లక్షల రూపాయలు వచ్చేమో మళ్ళీ మళ్ళీ బతికించడం జరిగింది. కోటి అరవై ఐదు లక్షలు బతికిన తర్వాత ఈ లోపు విజిలెన్స్ ఎంక్వైరీ నా మీద గిట్టక నాతో నా మీద పోటీ చేసిన సర్పంచ్ నా మీద కంప్లైంట్ పెట్టాడు. విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టారు. విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టిన తర్వాత విజిలెన్స్ ఎంక్వైరీ వచ్చిందని జేఏమి నాకు బిల్లు ఆపమని జేఏ ఒక లెటరు ఎంపీడీఓకి ఇచ్చారు. అలాగే ఈఈ గారు ఒక లెటర్ ఇచ్చారు నా పేరు మీద. ఇచ్చిన తర్వాత ఆ బిల్లు ఆపారు. విజిలెన్స్ ఎంక్వైరీ అయిన వరకు ఈ కాన్వర్సేషన్ బిల్లు ఆపండి, విజిలెన్స్ ఎంక్వైరీ అయిన తర్వాత అతను బిల్లు ఇస్తే అనేసి ఆపమనేసి లెటర్ ఇచ్చారు. నాకు బిల్లు ఆపారు. బిల్లు అయిపోయిన తర్వాత విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయింది. రెండు వేల ఇరవై మూడులో విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయింది. విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత విజిలెన్స్ ఎంక్వైరీలోన నాలుగు లక్షల తొంభై ఏడు వేల రూపాయలు నాకు రిక్వైర్మెంట్ పెట్టమనేసి విజిలెన్స్ ఎంక్వైరీ ఒక ఒక లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ ఇచ్చిన తర్వాత ఏం చేశారంటే, నేను పార్టీ మారిన కసితో, అంటే వైఎస్ఆర్ నుంచి టీడీపీ పార్టీ మారినాననేసి ఒక కసితో కృష్ణదాస్ పిఏ గుండె మురళి బినామీ యలమల కుమారి పేరున ఇరవై ఒక లక్ష అరవై నాలుగు వేల నూట ముప్పై ఐదు రూపాయలు బిల్లు ఆయన ఆయన వెండర్ ఐడికి మార్చేశారు. నా వెండర్ ఐడి ఉంటుండగా వేరే వెండర్ ఐడికి ఎలా మార్చారండి? ఇప్పుడు ప్రభుత్వ రాజకీయ నాయకులు తప్పు చేస్తే ఒక విధం, అధికారులు తప్పు చేయడం అది ఎంతవరకు కరెక్ట్ అండి? అధికారులు అనే వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత నాకు నోటీస్ పంపించాలా, నీకు ఇలా గతంలో రెండు బిల్లులు చెల్లించాము, ఇప్పుడు పలానా పేరుని పెట్టమంటారు, ఇది ఇది వాస్తవమా కాదని నాకు నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇవ్వకుండా వాళ్ళ ఇష్టానుసారం రాసేసి నా వెండర్ ఐడి మార్చేసి కృష్ణదాస్ పిఏ గుండె మురళి బినామీ వెలమల కుమారి పేరున మార్చారు. మార్చేసిన తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి పన్నెండో తారీఖున ఎఫ్టీఓ జనరేట్ చేశారు. ఎఫ్టీఓ జనరేట్ చేసిన తర్వాత నాకు అక్కడ నాలుగు రోజుల తర్వాత తెలిసింది. పన్నెండో తారీఖు ఎఫ్టీఓ జనరేట్ చేశారు. అక్కడ నాలుగు రోజుల తర్వాత తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా ఆ రోజు కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇరవై నాలుగో తారీఖు కంప్లీట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చాను. ఆ తర్వాత లాయర్ నోటీసులు పంపించాను అధికారుల కల్లా. లాయర్ నోటీసులు పంపించిన తర్వాతన ఇంతవరకు నా వాటి మీద ఇంతవరకు స్పందన ఏంటి నాకు ఇవ్వలేదు. వాటి మీద ఇంకా రెస్పెక్ట్ చెప్పలేదు. నా నాకు నేను అప్పులు చేసి అరవై ఎనిమిది లక్షల రూపాయలు అప్పు చేశాను. అప్పు చేసి దన్ మదనాపురం టు దంత జరాలి రోడ్డు కోటి అరవై ఐదు లక్షల రూపాయల్లోన అరవై ఎనిమిది లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాను నేను. అరవై ఎనిమిది లక్షలు పెట్టుబడి పెడితే దాంట్లో ఇంక కొంత డబ్బులు ఉంటుండగా కొంత డబ్బులే రికార్డ్ చేశారు. నేను అప్పులు చేసాను. అప్పుల నాకు చాలా ఇబ్బంది పడుతుంటారు. నా అప్పులు ఉంటుండగా నాకు ఆర్థికంగా చాలా ఇబ్బందిగా చేసి నాకు ఆర్థికంగా ఇబ్బంది కలిగించి నా నాకు వేరే అంటే సెంటు భూమి కూడా నాకు లేదు. సెంటు భూమి లేనివాడికి ఇలాంటి అల్లర్లు పెట్టడం అది ఎంతవరకు కరెక్ట్? ఇది ప్రభుత్వ ఉద్యోగాలది చాలా తప్పు. ఇంకా ఇంకొకటి ఏమంటే గతంలో ఉన్న ఉద్యోగ గతంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు కూడా లేరు, అందరికీ మార్చేశారు. ఈఈకి, డిఈకి, జేఈకి, ఇక్కడ ఎంపీడీఓకి, తర్వాత ఇక్కడ ఏపీఓకి, కంప్యూటర్ ఆపరేటర్తో సహా అందరికీ మార్చేశారు. అందరికీ మార్చేసి కొత్త వాళ్ళకి వేసుకొని నా బిల్లుని తారుమారు చేశారు. తారుమారు చేసి వేరే వాళ్ళ పేరున పెట్టించారు. ఇది ఎంతవరకు న్యాయం?
ప్రభుత్వ ఉద్యోగి ఎవరు ఎవరు ఆయన పేరేమైనా తెలుసా?
ప్రభుత్వ ఉద్యోగి D E Simmanna, E E I T D E E Simhachalam, వీళ్ళిద్దరే మార్చారు. మార్చి ఆ బిల్లు యనమల కుమార్ పేరును పెట్టమనేసి ఇవ్వడం జరిగింది.
వీళ్ళకి అడిగారా ఎందుకు మార్చారు అని?
అడిగాను, డిఈ సింహన్నకి కూడా అడిగాను, ఈ ఈఈకి కూడా అడిగితే మేము అలాగేటి రాసి ఇవ్వలేదు, మేము ఎప్పుడు కూడా అలా రాసి ఇవ్వలేదు, మాకు ఈ విషయం తెలియదు, మేమే రాసి ఇవ్వలేదు అనేసి మాకు చెప్పేశారు. వాటికి వాటికి సంబంధించిన ఆడియో రికార్డులు కూడా నాకు అక్కడ ఉన్నాయి. ఒకవేళ ఒకవేళ ఏమైనా అడిగినా నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు అలాగా ఎస్కేప్ అయిపోయినారు. ఎస్కేప్ అయిపోయిన తర్వాత నేను ఆర్టీ యాక్ట్ వేసి కాగితాలు తెప్పించుకున్నాను. కాగితాల్లో కాగితాల్లో లిఖితపూర్వకంగా రాసిచ్చారు. అవును, డిఈ ఈ వీళ్ళిద్దరు కూడా లిఖితపూర్వకంగా వాళ్ళకి రాసిచ్చారు.
ఏమని?
ఈ యనమల కుమారికి ఎన్రైడి మార్చండి, యనమల కుమారి పేరుని ఇవ్వండి అనేసి రాసిచ్చారు. నా వెనరైడి ఉంటుండగా రాసి ఇవ్వడానికి వాళ్ళు ఎవరండి? తర్వాత గతంలో వర్క్ చేయనప్పుడు వాళ్ళు వాళ్ళు ఎవరు లేరు కదా, ఆ డిఈ లేరు, ఆ ఈఈ లేరు, వాళ్ళిద్దరికీ ఏటి సంబంధం? గతంలో ఉన్నోళ్ళకి సంబంధిత అధికారులకు అడగాలి, అడిగేసి వాళ్ళు చేయాలి. లేదన్నప్పుడు నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, నాకు నోటీస్ పంపించాలి. నాకు నోటీస్ పంపించిన తర్వాతన నేనేమైనా స్పందించకపోతే ఫర్దర్ స్టెప్ వాళ్ళు తీసుకోవాలి. అంతే, నేను యాదవ కులానికి చెందిన వాడినని, మైనార్టీ జాతికి చెందిన వాడినని నాకు ఎంత ఇబ్బందులు పెడుతున్నారు. అంటే మైనార్టీ వాళ్ళు బతకూడదా సమాజంలో? యాదవ కులం అందరూ బతకూడదా? ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకొని నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. ప్రభుత్వ ఉద్యోగాలారా, ఇటువంటి తప్పులు ఎప్పుడూ చేయకండి, ఎవరు కూడా చేయకండి. ఆర్థికంగా మా లాంటి వాళ్ళు మళ్ళీ చాలా ఇబ్బందులు పడతాం, రోడ్ల మీద పడిపోయి ఉన్నాం. ఆర్థికంగా చాలా మనోభావాలు దెబ్బతింటాయి. రేపు పొద్దున్న ఇలాంటి పనులు చేస్తే ఆత్మహత్య కూడా చేసుకోవడానికి కూడా మీరే కారకులు అవుతారు. కావున ప్రభుత్వ ఉద్యోగాలు ఎట్టి పరిస్థితులు ఎటువంటి తప్పులు చేయకండి. ఇప్పుడు ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ మీరు ఎప్పుడు కూడా తప్పులు చేయకండి. మీరు న్యాయం చేస్తారని అందరము అనుకుంటాము, కానీ ఎలాంటి తప్పులు చేస్తారని మేము ఎప్పుడు అనుకోలేదు. మీరు దయచేసి మా లాంటి వాళ్ళకి మీరు న్యాయమే చేయండి. అది న్యాయమా అన్యాయమైంది మీకు తెలుసు. గ్రౌండ్ లెవెల్లో మీరు ఎంక్వైరీ చేస్తే ఎవరు జెన్యును ఎవరు జెన్యున్ కాదని కూడా మీకు తెలుసు, మీకు తెలియదేమో లేదు. ఇప్పుడు మీరు ఎవరి మాటలు వినేసి ఇలాంటి పనులు ఎప్పుడు కూడా తప్పుడు పనులు చేయకండి. ఈ రేపు పొద్దున్న టీ ఈవేళ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉంది, రేపు పొద్దున్న టీడీపీ గవర్నమెంట్ వస్తుంది. అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళిపోలేరు. అప్పుడు మీకు చంద్రబాబు నాయుడు సీఎం అవ్వడం కన్ఫర్మ్. ఆ రోజు మీరు ఎక్కడికి వెళ్ళలేరు, కంపల్సరీగా మీరు అడ్డంగా బుక్ అవుతారు. అందుకు దయచేసి మీరు నాకు న్యాయం చేయండి. మీరు గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసి నాకు న్యాయం చేయండి. నేను అప్పులు చేసి నా సొంత డబ్బులు పెట్టి అరవై ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి నా గ్రామం డెవలప్మెంట్ చేశాను. నా గ్రామం డెవలప్మెంట్ గురించి నా సొంత డబ్బులు పెట్టాను. పెట్టి మొన్న ఎలక్షన్లో మూడు ఓట్లతోనే నేను ఓడిపోయాను. అంటే ప్రజాబలం నాకు ఉందా లేదని మీకు తెలుసు.
సర్పంచ్గా?
సర్పంచ్గా సర్పంచ్గా నేను మొన్న రెండు వేల ఇరవై ఒకటిలో పోటీ చేసి మూడే మూడు ఓట్లతో ఓడిపోయాను. అంటే రెండు ఓట్లు వస్తే గెలుస్తాను. అంటే నేను వందో రెండు వందల ఓట్లు మూడు వందల ఓట్లతో ఓడిపోలేదు, మూడే మూడు ఓట్లతో ఓడిపోయాను. ప్రజాబలం ఎంత ఉందని మీకు తెలుసు. నాకు ప్రజలు ఎంత ఎంతమంది ఆదరిస్తారని నాకు తెలుసు. నేను ఎంత ప్రజాసేవ చేస్తాననేది కూడా అందరికీ తెలుసు, ప్రజలకు అందరికీ తెలుసు, నా మండలంతో జనాలకు కూడా తెలుసు. నిత్యం నేను ప్రజాసేవ తప్ప ఏరే పని నాకు ఉండదు. అది అందరికీ మీకు మీరు ఒకసారి మీరు ఎంక్వైరీ చేయొచ్చు. అది ప్రభుత్వ ఉద్యోగాలు కూడా తెలుసు నేను ఎంత ప్రజాసేవ చేస్తున్నాను కూడా. నేను ఊరు డెవలప్మెంట్ గురించే నేను ఆ పెట్టుబడులు పెట్టాను తప్ప అందులో నాకు వచ్చింది ఏం లేదు. ఇప్పుడు నాకు రే మూడు సంవత్సరాలు చిల్లర నాలుగు సంవత్సరాలు అవుతుంది, వడ్డీ డబ్బులే నాకు రావు. ఎక్కడ పెడితే అక్కడ అప్పులు చేసాను, అప్పులు వాళ్ళు చేస్తాను. ఏమైనా నాకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య చేసుకోవడానికి కారకులు ప్రభుత్వ ఉద్యోగాలే.